ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 29, రెండవ భాగం. దుర్గమ్మను చూడడానికి వెళ్తే నా భక్తి మార్గం. మా బంధువుల పెళ్లి జరుగుతోందని, దానికోసం మా కుటుంబ సభ్యులంతా పెళ్లికి వెళ్ళాలని తెలుసుకున్నారు కదా. అప్పుడు అక్కడ నుండి ఒక దుర్గాదేవి విగ్రహమూర్తిని కూడా తెచ్చుకోవాలని నేను అనుకున్నానని తెలుసు కదా. ఎందుకంటే శివయ్య లేని అమ్మవారిని, అమ్మవారు లేని శివుణ్ణి పూజించరాదని మా అయ్య చెప్పడంతో దుర్గాదేవి సమేతంగా శివుణ్ణి పూజించాలని నిర్ణయించుకున్నాను. పెళ్లిలో బంధువులందరూ కలిసినారు. అందులో శ్రీశైలంలోని ఘంటామఠంలో నాకు సహాయం చేసిన మిగిలిన వ్యక్తులు కూడా కలిసినారు. యథావిధిగా మా ముచ్చట్లన్నీ కూడా ఆధ్యాత్మిక విషయాల వైపు మరలాయి. 20 సంవత్సరాల వయసు నుంచి 80 సంవత్సరాల వయసున్న వారంతా ఆ చర్చలో పాల్గొన్నారు. దైవం మీద ఎవరికి తోచిన అభిప్రాయాలు వారు చెప్పడం జరుగుతోంది. నేను వీటిని అన్నింటినీ సావధానంగా వినటమూ జరుగుతోంది. వీటిని ఖండించేవారు ఖండిస్తున్నారు, ఆమోదించేవారు ఆమోదిస్తున్నారు. నేనైతే ఎటుండాలో తేల్చుకోలేని అయోమయ స్థితిలో ఉన్నాను. నా శ్రీశైల ఆధ్యాత్మిక అనుభవాలు వారితో పంచుకోవడం జరిగింది. ఇది చాలామంది సత్యమని నమ్మితే మరికొంతమంది ఇది నా మానసిక మనోభావాలని కొట్టిపారేశారు. ఇంతలో అక్కడికి సుమారుగా 24 సంవత్సరాల వయసు ఉన్న ఒక యువకుడు వచ్చినాడు. వారిని నేను చాలా చిన్నప్పుడు చూసినట్లుగా గుర్తుంది. ఆ వ్యక్తి మా అందరి వైపు తిరిగి, అయితే మీలో ఎవరికైతే దైవశక్తి చూడాలనిపిస్తే నాతో పాటుగా చింతామణి దుర్గమ్మను చూడటానికి రండి. నేను ఇంతవరకు ఆమె నిజస్వరూపమును చూడలేదు. కేవలం ఈమెకి అనుసంధానం చేసిన మహిషాసుర మర్దిని విగ్రహమూర్తిని చూశాను. నేనిప్పుడు ఆమె నిజమూర్తి, నిజరూపాన్ని చూడాలని అనుకుంటున్నాను అనగానే నాకేమీ అర్థం కాలేదు. విగ్రహమూర్తి ఏంటో సజీవమూర్తి ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఇదే సందేహాన్ని వారిని అడిగితే దానికి అతను నవ్వుతూ, విగ్రహమూర్తి అంటే ప్రస్తుతం దేవాలయంలో మహిషాసుర మర్దినిగా పూజించబడుతున్న మూర్తి. అందరూ చూస్తున్నారు, చూస్తారు, పూజలు చేస్తున్నారు. నిజానికి ఈ క్షేత్రంలో రెండు దైవ విగ్రహమూర్తులున్నాయి. అందులో ఒకటి మానవ పూజలకి అనుగుణంగా ఉన్న మహిషాసురమర్దిని విగ్రహమూర్తి కాగా, రెండవది అసలు సిసలైన సిద్ధపురుషుల చేత పూజలందుకునే చింతామణి దుర్గ. నేననేది మహిషాసురమర్దిని విగ్రహమూర్తిలోని దైవిక శక్తి స్వరూపమైన సజీవమూర్తి అయిన చింతామణి దుర్గమ్మను చూడాలని అనుకుంటున్నాను. అనగా సిద్ధపురుషుడు ప్రవేశపెట్టిన ఆధ్యాత్మిక శక్తి స్వరూపాన్ని చూడాలనుకుంటున్నాను. అది అంత తేలికైన విషయం కాదని గ్రహించండి. ఎంతోమంది దేవీ ఉపాసకులు ఈ చింతామణి దుర్గగుడి ప్రాంతానికి వెళ్ళేసరికి కొంతమందికి భైరవుడు ఇబ్బంది పెట్టినారని, మరికొంతమందికి తాంత్రిక శక్తులు భయపెట్టినాయని, దానితో ఈ చింతామణి దుర్గమ్మను చూడలేక వెనుతిరిగినారని మాకు వివిధ గ్రంథాల ద్వారా తెలిసింది.
ఆ ప్రాణశక్తి ఉన్న ప్రాంతానికి వెళ్ళాలి. అప్పుడే ఆవిడ కరుణించి మనకి కనపడుతుంది. ఈ మూర్తికి ప్రతినిత్యం అర్ధరాత్రి పూట దేవతలు, దేవమునులు, దేవ మహర్షులు, దేవయోగులు, యక్షులు, కిన్నెరులు, గంధర్వులు ఇప్పటికీ సూక్ష్మ శరీరాలతో వచ్చి ఆరాధన చేసి వెళ్తున్నారని చెప్పడం జరిగింది. ఆవిడ సజీవమూర్తిగా బాలికా రూపంలో, అనగా 8 సంవత్సరాల వయస్సున్న బాలికా రూపంలో ఆ ప్రాంతంలో తిరుగుతుందని వివిధ మంత్ర గ్రంథాల ద్వారా తెలుసుకున్నాను. స్వయంభూమాతగా ఉన్న దేవాలయానికి వెళ్ళాలనుకుంటున్నాను. కొండ చివర పైన చిన్న గుడిగా ఉన్నదని తెలుసుకున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న గుడి కాకుండా ఆ కొండపైన అగ్రభాగంలో సిద్ధపురుషుడి చేత నిర్మించబడిన అతి చిన్న దేవాలయంలో అమ్మవారి యొక్క సజీవ రూపం, అది కూడా ఒక అడుగు రాతి విగ్రహంతో తయారు చేయబడిన మూర్తి స్వరూపం ఉన్నదని, దానిని ఇంతవరకు ఎవరూ చూడలేదని, దాని దగ్గరికి ఇంతవరకు ఎవరూ కూడా వెళ్ళే సాహసం చేయలేకపోతున్నారని తెలిసింది. నిజమైన దైవశక్తి అక్కడే ఉన్నదని, కేవలం కింద గుడిలో ఉన్న రేఖాచిత్రంగా తేనెమైనపు మహిషాసురమర్దిని విగ్రహానికి దైవశక్తిని అనుసంధానం చేసినారని చెప్తుంటే ఏమనాలో అర్థం కాలేదు, ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాలేదు. ఇది ఇలా ఉండగా అతను మళ్ళీ నిజానికి దుర్గాదేవి అనే ఆవిడ అమ్మవారు కాదని, ప్రేతశక్తి అని, ఆ తర్వాత ఈ శక్తిని సిద్ధపురుషులు తమ తపోశక్తితో దైవశక్తిగా మార్చినారని, దానికి కొన్ని సంవత్సరాల తర్వాత ఆ దైవశక్తి బయటకు రాకుండా ఉండటానికి ఆదిశంకరాచార్యుడు శ్రీచక్ర ప్రతిష్ఠ గావించినారని, కావాలంటే శ్రీ పోతుకూచి సుబ్రహ్మణ్యం గారి రచించిన శ్రీ కనకదుర్గాదేవి మహిమ అను గ్రంథం చదివితే ఈయన ఈ చింతామణి గుడికి వెళ్ళి భంగపడి ఎలా వచ్చినారో మీకే తెలుస్తుంది అంటూ, ఈ గ్రంథమును చదివితే మీకే అర్థమవుతుంది అంటూ చెప్పడం జరిగింది. ఈ పేజీలో మాధవవర్మ యొక్క తోబుట్టు చనిపోయి దుర్గాదేవిగా వెలిసినట్లుగా తెలుగు విజ్ఞాన సారస్వతం నందు ఉన్నదని చెప్పడం జరిగింది, గమనించగలరు. ఇక ఈ గ్రంథకర్త ఏ విధంగా చింతామణి దుర్గాదేవిని చూడలేకపోయినాడో తెలుసుకోండి. అప్పుడు ఈ గ్రంథం చదివితే ప్రేతశక్తి ఎలా దుర్గాదేవి అయినదో వివరంగా లేదని నేను ఆ యువకుడితో అంటే, ఆయన వెంటనే మరో పుస్తకం ఇచ్చి దీనిని చదివితే అసలు విషయం తెలుస్తుందని చెప్పడంతో వెంటనే నేను ఆ పుస్తకం తీసుకొని ఆ విషయాన్ని అందరికీ వినపడేటట్లు పెద్దగా చదవటం ఆరంభించాను. విషయం ఏంటంటే, కనకమ్మ అనే వైశ్య కూతురు ఉండేదని, ఆమెకి మాంసం తినాలని కోరిక ఉండేదని, అప్పుడు ఉన్న ఆచార వ్యవహారాల వలన అవకాశం దొరకలేదని, తినాలని కోరిక తీరకపోవటంతో ఆపై నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంది. ఆ పైన ఈ మాంసం తినాలనే కోరిక కోసం ప్రేతాత్మగా మారి అక్కడ ఉన్న పశువులు, మనుషులు, కోళ్ళు, మేకలు, గొర్రెలు తినడం ఆరంభించింది. ఈమె బాధను తట్టుకోలేక అక్కడ ఉన్న గ్రామ పెద్దలు కొంతమంది కలిసి ఒక దేవాలయం కట్టించిస్తామని మొక్కుకున్నారు. ఈమె ప్రతిరూపంగా వేప చెట్టుతో తయారు చేసిన ఒక విగ్రహమూర్తిని పెట్టి ఆ విగ్రహమూర్తికి కనకదుర్గమ్మ అని పేరు నామకరణం చేశారు.
అయినా కూడా అప్పుడప్పుడు ఆ గ్రామ ప్రజల స్త్రీల మీదకు వచ్చి నానాయాగి చేస్తూ ఉండేది.
అకారణంగా ఆ స్త్రీలు నదిలో దూకి ప్రాణాలు కోల్పోతూ ఉండేవాళ్ళు.
ఇది గమనించిన కొంతమంది సిద్ధపురుషులు ఈ ప్రేతశక్తిని తపోశక్తితో ఒక దైవశక్తిగా మార్చి రేఖాచిత్రంలో బంధనం చేసినారు. ఆ తరువాత ఈ బంధం యొక్క శక్తిని ఒక అడుగు రాతి విగ్రహంలోనికి తీసుకువచ్చినారు. ఈ రాతి విగ్రహం చింతామణి దుర్గమూర్తిగా ఆరాధించడం మొదలుపెట్టినారు. ఈ విగ్రహం నుంచి ఈ దైవశక్తి ఎప్పుడూ బయటికి రాకుండా ఉండటానికి శ్రీచక్ర ప్రతిష్ఠ గావించినారు. ఆ తరువాత కొన్ని అనివార్య కారణాల వలన సిద్ధపురుషులు తపోప్రతిష్ఠ విగ్రహశక్తిని భక్తులు తట్టుకోలేకపోవడంతో ఆ గుడిని మూసివేసి దీనికి దూరంగా కొండ మధ్యలో వేప చెట్టు కొమ్మతో చేసిన మరో ఈ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ గావించినారట. ఆ తరువాత కొన్ని అనివార్య కారణాల వలన ఈ చెక్క విగ్రహానికి అభిషేకాలు చెయ్యలేని కారణంగా మరో రాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించినారట. తురుష్కుల దండయాత్ర వలన ఈ విగ్రహం ముక్కలు చేయటం, అప్పుడు మా వంశ మూల పురుషుల్లో ఒకరైన బుద్ధు ఉమ్మన్న అంటే ఉమాపతి అనే సిద్ధపురుషుడు యోగశక్తి వలన ముక్కలన్నీ చేర్చి వాటికి తేనె మైనంతో అతికించినారని తెలిసింది. అతను ఈ విషయాలన్నీ చెప్తుంటే నెమ్మది నెమ్మదిగా నా మతిపోవడం మొదలైంది. ఏమిటి, ఒక ప్రేతశక్తి దైవశక్తిగా మారిందని, అనగా కనకమ్మ కాస్త కనక దుర్గమ్మగా మారిందని నాకు తెలియడంతో అసలు ఏం జరుగుతుంది? ఒక ప్రేతశక్తి దైవశక్తిగా ఎలా మారింది? అందులో మా అమ్మగారి వంశ మూల పురుషుడు ఇందులో ప్రమేయం ఉందన్న విషయం అసలు ఇది సాధ్యమేనా? ఏమీ అర్థం కావడం లేదు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో. వామ్మో, ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటున్న సమయంలో ఆ వ్యక్తి నా వైపు అదోలా చూస్తూ, చింతామణి దుర్గ కావాలంటే ఈ మధ్యాహ్నం ఆదిగుడి అయిన కనకమ్మ ఒక అడుగు రాతి విగ్రహ గుడికి వెళ్తున్నాను, కావాలంటే నాతో వచ్చేవాళ్ళు రావచ్చును అన్నాడు. దానితో నాకు కూడా ఏదో ఒక విషయం తెలుసుకోవాలనిపించి, నేను కూడా ఆ చింతామణి దుర్గను చూడాలనిపించి ఆరుగురితో కలిసి ఆదిగుడిని చూడటానికి బయలుదేరాను. యథావిధిగా మైనపు విగ్రహం ఉన్న గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని కొండపైన అంతర్భాగంలో ఉన్న రేఖాచిత్రంతో కూడిన ఒక అడుగు రాతి విగ్రహం గుడివైపుకి, అనగా సిద్ధపురుషుల చేత పూజింపబడుతున్న చింతామణి దుర్గ విగ్రహం గుడికి బయలుదేరాము. గుడి మాకు కనుచూపు మేరలో కనిపించి కనిపించగానే ఎక్కడి నుండో ఒక్కసారిగా అతి తీవ్రమైన గాలి రావటం మొదలైంది. దీని తీవ్రత దెబ్బకి మేమంతా తలో దిక్కులో చచ్చిన శవాలుగా పడిపోయాము. అందరూ స్పృహ తప్పినారు. కొన్ని గంటల తర్వాత మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చిన వ్యక్తికి మాత్రమే మొదట తెలివి వచ్చింది. అతను మేము ఎక్కడ పడినామో గుర్తించి మాకు తిరిగి తన మంత్రశక్తితో స్పృహ తెప్పించినాడు. ఇలా సుమారు యథావిధిగా రావటానికి కొన్ని గంటల పైనే పట్టింది. అంటే ఈ విగ్రహం గుడి చుట్టూ సిద్ధపురుషుల మంత్రశక్తి వలయాలు ఉన్నాయని, అందువల్ల మనం వీటిలోనికి ప్రవేశించలేకపోయామని, ఈ గుడికి మనం ప్రవేశిస్తున్నామని తెలుసుకుని పంచభూతాలు మన మీదకి ప్రయోగించినారని, ఇక ఇక్కడ ఉంటే మన ప్రాణాలకే ప్రమాదమని, మనకి ఆక్సిజన్ కూడా అందకుండా చేస్తారని అతను చెప్తున్నాడు.
మాకు జరిగిన ఈ విచిత్ర అనుభూతి ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాక ప్రాణభయంతో కొండ నుండి కిందికి మౌనంగా దిగడం ఆరంభించేసరికి నాకు దగ్గరలో ఉరుము, మేఘం లేకుండానే ఒక పిడుగుపడి ఒక చెట్టు తగలబడిపోతుంటే ఇదంతా మాకు అగుపించని సూక్ష్మ శరీరాలతో ఉన్న సిద్ధపురుషుల పని అని గ్రహించి వారికి మనస్సులో నమస్కారాలు చేస్తూ దైవశక్తికి రక్షణ కవచంగా ఉన్న వారికి కృతజ్ఞతా భక్తితో కృతజ్ఞతలు చెబుతూ మౌనంగా ప్రాణభయంతో వడివడిగా వేగంగా అక్కడ ఉంటే ఏం చూడవలసి వస్తుందనే భయంతో కిందికి దిగడం ఆరంభించినాము. యథావిధిగా ఎవరికీ ఏమీ అనుమానం కలగకుండా పెళ్లి పనుల్లో పాల్గొన్నాము. ఆ తరువాత మా ముత్తాత ఉమ్మన్న గారికి దుర్గాదేవి తన భుజమును కానుకగా ఇచ్చిందని అక్కడున్న వారంతా చెప్పేసరికి మేము ఆ తల్లిని చూడటానికి వెళ్తే రానియని తల్లి ఈయనకి తన భుజమును కానుకగా ఎలా ఇచ్చిందో నాకు అర్థమై చావలేదు. ఎలా ఇచ్చిందో తెలుసుకోవాలనిపించి అక్కడ ఉన్న ఆ వంశస్థులను వివరాలు సేకరించడం మొదలుపెట్టాను. గమనిక: కొన్ని సంవత్సరాల తర్వాత మా ముత్తాతలు పూజించిన బాలదుర్గా యంత్రారాధనా శక్తితో నేను ఒక్కడినే ఈ ఆదిగుడికి వెళ్ళటం, అక్కడ ఉన్న ఒక అడుగు ఉన్న రాతి చింతామణి దుర్గాదేవి విగ్రహమూర్తిని ఎలాంటి అవాంతరాలు లేకుండా చూడటము జరిగింది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ఆదిగుడికి వెళ్ళటానికి ఎలాంటి అవకాశాలు లేవని గ్రహించాను. అలాగే చల్లపల్లి రాజావారు ఈ చింతామణి దుర్గాదేవి ఆకారపు ఒక అడుగు బంగారు విగ్రహమూర్తిని మా ముత్తాతల సహాయంతో చేయించుకొని ఆరాధించేవారని మా అమ్మమ్మ గారు దీనిని చూసినట్లుగా నాతో చెప్పడం జరిగింది. అలాగే ప్రేతశక్తులు కాస్త దైవశక్తి దేవతలుగా ఈ ఆంధ్రదేశంలో 7 చోట్లలో అనగా బుచ్చమ్మ దేవతగా, లింగమ్మ దేవతగా, సూరమ్మ దేవతగా, తోటకూర దేవతగా, వరద అచ్చమ్మ దేవతగా, కులగొల్లమ్మ దేవతగా ఇలా ప్రేతశక్తులుగా ఉన్నవారు కాస్త దేవతలుగా కొనియాడబడుతున్నారని ఆ తర్వాత నాకు తెలిసింది. విచిత్రం ఏంటంటే దేవాలయాల్లో జరిగే ప్రతిష్టలకు, దైవ ప్రతిష్టలకు సరిగ్గా తాంత్రిక ఉపాసకులు రావటం నేను ఎన్నో ప్రతిష్టల సమయంలో స్వయంగా చూసేసరికి ప్రేతశక్తిని దైవశక్తిగా మారుస్తారని రూఢిగా నమ్మకం ఏర్పడింది. అలాగే వరంగల్ జిల్లాలో పాతకాలం నాటి కట్టడాలు, ఇళ్ల మీద గొంతు కోసుకున్నట్లుగా బొమ్మల గుర్తులు ఉంటాయి. దీనికి కారణం అలనాటి కాలంలో ఒక మహారాజు ఆ ఊరిలో ఒక పెద్ద చెరువును తవ్వించాలని, కూలీలకు బంగారం ఇస్తానని ఆశ చూపించి ఒక అతిపెద్ద చెరువును తవ్వించాడు. తీరా వీళ్ళకి బంగారం బదులుగా వెండి ఇస్తానని చెప్పేసరికి వాళ్ళు తట్టుకోలేక ఆ కూలీలంతా తమ కత్తులతో తమ గొంతులు కోసుకొని ప్రాణత్యాగం చేసి ప్రేతాత్మలుగా మారి ఆ రాజును, ఆ రాజ్య ప్రజలను నానా ఇబ్బందులకు గురి చేయడం మొదలుపెట్టినారు.
ఈ బాధలను భరించలేక ఆ రాజు కాస్త తాంత్రిక గురువులను సంప్రదించినప్పుడు వారి సలహా మేరకు వీరి ప్రేతాత్మలను దేవతలుగా పూజించేసరికి వీరి ప్రేతశక్తి కాస్త దైవశక్తిగా మారి ఇప్పటికీ పూజింపబడుతున్నారు. అలాగే ఈ ప్రేతశక్తిని తట్టుకోవడానికి మహాశ్మశానవాసి అయిన భద్రకాళి అమ్మవారిని స్థాపించడం జరిగింది. అంటే ఈ లెక్కన ప్రేతశక్తి కాస్త దైవశక్తి, దేవీశక్తి అయినది కదా. అలాగే మరొక విచిత్రం ఏంటంటే ఒక మతం వారు తమ దేవుడు భూతనాథుడు అని శ్మశానవాసి అంటారు. మరొక మతం వారు తమ దేవుడు చిలువకి బందీ అయ్యి మరణం పొంది 3 రోజుల తర్వాత సూక్ష్మ శరీరంతో దర్శనమిచ్చారని చెప్తారు. మరొక మతం వారు తమ దేవుడు జీవ సమాధి చెందటం వలన మేము ఆ సమాధిని పూజ చేస్తున్నామని చెప్తున్నారు. అంటే ఈ లెక్కన దేవుడు ఉన్నాడు అని చెప్పే ఈ మతాలు చివరికి వారి దైవాలు శ్మశానానికి ఎలా చేరినారో చెప్పడం జరుగుతుంది కదా. అంటే ప్రేతశక్తి కాస్త దైవశక్తిగా మారిందని తెలుస్తుంది కదా. నా నమ్మకం నిజమో కాదో నాకే తెలియదు. అలాగే ఈ కథనాలు సత్యమో అసత్యమో కూడా నాకు తెలియదు. కేవలం ఇవి నా అభిప్రాయాలు మాత్రమే అని గ్రహించండి. ఇవి నిజమో కాదో మీకే వదిలేస్తున్నాను. నాకు ఈ విషయాలు చెప్పిన యువకుడు రాబో కాలంలో మాకు నిజ భౌతిక గురువయ్యారు. ఈ వివరాలు మీకు విచిత్ర వేదాంతి అనే అధ్యాయంలో తెలుస్తాయి.